Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎంతో గొప్ప ఆశీర్వాదకరమైన వాగ్దానం. మన పరలోకపు తండ్రి మనము మన పాపముల చేత, అపరాధముల చేత శాపగ్రస్తులమై ఉండగా తన అద్వితీయ కుమారుడైన యేసును మన దోషముల నిమిత్తము, పాపముల నిమిత్తము సిలువలో బలియాగం చేసి మనకు గొప్ప రక్షణ నిరీక్షణను ప్రసాదించాడు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో ఈ రీతిగా వాక్యంలో ఉందండి. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడి మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించినడలా నీవు రక్షింపబడదువు. ఎలయనగా నీతి కలుగునట్టు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్టు నోటితో ఒప్పుకొనును. హల్లెలూయా. ఈరోజు నీతి మరియు రక్షణ దేవుడు మనకు అనుగ్రహించి తన నిత్య జీవానికి నడిపించుటకైనా సమస్తము నీ కొరకు సిద్ధపరిచాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో ఎందరూ ఆయన నామాన్ని అంగీకరిస్తారో వారందరినీ దేవుడు తన కుమారులుగా, కుమార్తెలుగా చేయుటకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఇంకా పరలోక స్వాస్థ్యం పొందలేదా? ఆలస్యం చేయక యేసునందు విశ్వాసముంచుము. పరలోక రాజ్యమును, నిత్య జీవం పొందుటకు ఈరోజే సిద్ధపడు. దేవుడు నిన్ను ఆశీర్వాదముగా, దీవెనగా ఉంచడం మాత్రమే కాకుండా నిన్ను అనేకులకు ఆశీర్వాదంగా, దీవెనగా చేసి అనేకులను ఆ రక్షణ మార్గంలో నడిపించుటకు సాధనంగా వాడుకుంటాడు. అటు కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించిన గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఎంతో గొప్ప వాగ్దానం మాకు మీరు అనుగ్రహించినారయ్యా. ఆశీర్వాదము వారసులగుటకు మమ్మల్ని మీరు పిలిచినారు తండ్రి. ఉదయకాలమున ప్రభా నీ వాగ్దానాన్ని ప్రభా నమ్మి హృదయమందు విశ్వసించి ప్రభా రక్షణ పొంది బాప్తిసం తీసుకొని ప్రభా నీకు సాక్షులుగా జీవించుటకు, నీ స్వరూపంలో ప్రభా రూపాంతరం చెందుటకు మమ్మల్ని మీరు ప్రతిరోజు సిద్ధపరచమని వేడుకొంచున్నాం. ఇంకా రక్షణ పొందని వారు తండ్రి అయ్యా ప్రార్థనలు ఏకీభవించుంటే, లేక మా కుటుంబాల్లో, మా బంధువర్గంలో, స్నేహితుల్లో ఉంటే ప్రభా, సంఘాల్లో ఉంటే అటు వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రక్షణ పొందిన కృప దయచేయండి. ఏ రీతిగా ప్రభా మేము వారికి సహాయపడాలో, నడిపించాలో మీకు మీరు మాకు మీ కృప అనుగ్రహించమని మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ నాయన ఈ వారసత్వము పరలోకమందు నిత్య జీవం మాకు అనుగ్రహించినారయ్యా. మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మాకు అనుగ్రహించిన ఎంతో గొప్ప భాగ్యంకై, స్వాస్థ్యంకై, నిత్య జీవంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతల్ సువార్త సంఘం, turkayamjal.